హాయ్ అందరికీ, ఎట్లున్నారు? బాగున్నారా? సో ఇలా స్పెషల్ ఏంటంటే సండే స్పెషలు. మేమైతే మేకకాళ్ళు తెచ్చుకున్నాము. చలికాలం బొక్కలకు మంచిది, అందుకే మేకకాళ్ళు తెచ్చినాం. అది ఎట్లా వండాలి అన్నది ఈరోజు చూపిస్తా, ఓకేనా? దీన్ని అయితే మంచిగా కడిగి నీట్గా కడిగి నేను పెట్టేసుకున్నా. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చూపిస్తా. సో కావాల్సిన పదార్థాలు చూడండి: దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు, బండపు, ఓకేనా, బగారాకు. సో ఇవన్నీ గ్రైండర్ పట్టాలి మనం. మనం మిక్సీ పట్టుకుందాం ఒకసారి. పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, ఉల్లిగడ్డ సన్నగా తరిగి పెట్టుకోవాలి. కుక్కర్ అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే కాళ్ళ సూపు కాబట్టి మనం కుక్కర్లో వేసుకుంటేనే తొందరగా అయిపోతుంది. అయితే పోసేసిన ఒక ఫోర్ నాలుగు స్పూన్లు కావాలి. నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే పోసిన. నూనెనైతే గరం అయింది. సో ఫస్ట్ మంచిగా కడుక్కున్న బగారాకు, పచ్చిమిర్చి, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు. నేనైతే పేస్ట్ పడతలే, ఎందుకంటే సన్నగా తరిగి పెట్టుకున్నా కాబట్టి పేస్ట్ అవసరం లేదు, అందులోనే ఉడికిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక రెండు స్పూన్లు వేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయినాక టమాటా ముక్కలు వేసేయాలి. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న గరం మసాలా పొడి మిక్సీ పెట్టినాం కదా, అది వేసేయాలి. పసుపు వేస్తున్నా. మనం నీట్గా కడిగి పెట్టుకున్న కాళ్ళు ఇప్పుడు వేసేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి దీన్ని. వెంటనే కారపొడి మసాలా అన్నీ వేసేయద్దు, ఎందుకంటే ఉడకడానికి టైం పడుతుంది అవి వేస్తే. సో ఇప్పుడు మగ్గిపోయింది. ఇందులో మనము ఫస్ట్ రెండు స్పూన్ల కారపొడి, రుచికి సరిపడా ఉప్పు, సో మనం గరం మసాలాలు అన్నీ వేసేసినాం కదా, ఉప్పు కారం అన్నీ వేసినాము. మంచిగా కలుపుకొని సో ఇందులో వాటర్ అయితే పోసుకోవాలి మనం. ఇందులో కాస్త ఎక్కువనే పడతాయి, ఎందుకంటే ఉడకడానికి టైం పడుతుంది కదా. సో వాటర్ అయితే పోసేసినాము, లాస్ట్లో అనేసినాము. కొత్తిమీర అయితే వేసేస్తున్నా. మంచిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. సో మూతనైతే పెట్టేసినాము. విజిల్ మినిమం ఒక తొమ్మిది విజిల్ వస్తే ఉడికిపోతుంది, సరేనా? తొమ్మిది విజిల్ వచ్చినాక తీసే కుక్కర్ మూత తీసేసి అప్పుడు చూద్దాం. ఓకే. సో రైస్కి అయితే కడిగి పెట్టేసుకున్నా, ఒక రెండు గ్లాసుల రైస్ కడిగి పెట్టిన. ఇప్పుడు బగారా అన్నం వండేస్తా. సో బిర్యానీ అన్నము వండడానికి దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగాలు, యాలకులు, ఒక నాలుగు మిరియాలు, బండపువ్వు, పచ్చిమిర్చి, పుదీనా. సో రైస్కి అయితే ఒక రెండు ఒక స్పూను నెయ్యి వేస్తున్నా, ఒక రెండు స్పూన్ల నూనె కూడా పోస్తున్నా, ఎక్కువ అవసరం లేదు. నూనె అయితే వేడెక్కింది. సో మనము ఫస్ట్ పచ్చిమిర్చి, అన్ని మసాలాలు అయితే వేసేస్తున్నా. పుదీనా. సో అవి వేగిపోయినాయి. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. సో నేను రెండు గ్లాసులు పోసిన బియ్యము, మూడు గ్లాసుల వాటర్ పోయాలి. సో అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ముందాం మూత పెట్టేసుకుందాం. ఎసరు వచ్చినాక బియ్యం వేసేద్దాం.
సో ఎసరైతే వచ్చేసింది, నీళ్ళు మరుగుతున్నాయి, బియ్యం అయితే వేస్తున్నా.
బియ్యం అయితే వేసి మంచిగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని అందులో కొత్తిమీర వేసి మూత పెట్టేసుకోవాలి. ఉడికినాక చూద్దాం దాన్ని.
ఒకసారి కలిపి చూద్దాం.
సో ఉడికేసినట్టుంది. వాటర్ అయితే పోయినాయి, వాటర్ అయితే ఇంత లేకుండా పోయినాయి.
వాటర్ అంతా.
మంచిగా ఉమ్మగిలేసింది. ఒక్క వన్ మినిట్ ఇంకా ఉంచుకొని మూత పెట్టేసుకొని ఉమ్మగిలుతుంది అంతలోపు.
ముగిలేసినట్టుంది, చూద్దాం. బాగా అయింది. ఓకేనా, అన్నం అయితే అయిపోయింది. సో ఇప్పుడు కాళ్ళ చారు చూద్దాం. విజిల్ అయితే అయిపోయినాయి. కుక్కర్ మూత తీసి చూద్దాం ఒకసారి. బాగా ఉడికిపోయినట్టుంది చూడండి. బొక్కలకి అది సూప్ కూడా బాగుంది, మంచిగా ఉడికేసినట్టుంది చూడండి. ఆ బొక్కకి ఫస్ట్ ఉడకక ముందుకు స్కిన్ పట్టుకుని ఉంటుంది, ఉడికినాక అట్లా స్కిన్ తీసేస్తుంది. అది ఉడికిపోయినట్టు అర్థం, చూస్తే ఏర్పడుతుంది. ఉడికిపోయింది చూడండి. సో మా ఆయనకైతే వేసి ఇస్తా, ఎట్లున్నదో తిని చెప్తాడు. చూద్దాం టేస్ట్ ఎలా ఉందో అడుగుదాం. గిటు ఉప్పు కారం మసాలాలు అన్నీ ఎట్లున్నాయి, టేస్ట్ బాగుందా, ఉడికిందా ఒకసారి చూడు, చూసి చెప్పు.
మంచిగా అయింది. ఉప్పు కారం అన్నీ బరాబర్ ఉన్నాయి. కూర కూడా మంచిగా ఉడికింది. సూపర్ టేస్ట్ అయింది.
సో కాళ్ళచారు అయితే అయిపోయింది, టేస్ట్ బాగుందట మా ఆయన చెప్పిండు. దీనికి స్పెషల్ ఏంటిదంటే మిరియాలు. మిరియాలు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో పిల్లలైనా పెద్దలైనా కానీ చలికాలంలో తింటే బోన్స్కి చాలా మంచిదండి. అందుకే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you.